హలో ఫ్రెండ్స్, నేను doctor Mittapalli Rajesh, paediatrician, Mamata hospital, Korutla. మనము ఇంతకుముందు వీడియోలో కొబ్బరి బొండము వాటి ప్రయోజనాల గురించి తెలుసుకున్నాము. ఈరోజు ఒక సరికొత్త టాపిక్ గురించి తెలుసుకుందాము. ఇది పాలు మరియు పెరుగు. ఈ పాలు పెరుగులో ఉపయోగకరమైనవి, దాని మధ్య వ్యత్యాసం ఏందో తెలుసుకుందాము. ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దామా? పాలు అనేది చాలా పెద్ద టాపిక్. దీని గురించి తెలుసుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తుంది, దీని ఉపయోగాలు ఏంది, దీని బ్యాడ్ ప్రాబ్లమ్స్ ఏంది, ఈ దీని కాంపోజిషన్ ఏంది, ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది అనేది ఇంకా చాలా పెద్ద టాపిక్. ప్రస్తుతానికైతే మనము దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్, కాంపోజిషన్, పెరుగులో ఉన్న ఇంగ్రీడియంట్స్, కాంపోజిషన్ గురించి తెలుసుకుందాము. ఇందులో ఏది బెటర్, పాల పెరుగా, ఏది బెటర్ అనేది తెలుసుకుందాము. సో ఇప్పుడు పాల గురించి మాట్లాడదాము. ఈ పాలు అనేది రకరకాలుగా సోర్సెస్ ఉంటాయి. బర్రె పాలు, ఆవు పాలు, camel milk, goat milk, human milk. So almost చాలామంది బఫెలో మిల్కే వాడతారు. సో బఫెలో గురించి జనరల్గా మనము టాపిక్ గురించి డిస్కస్ చేద్దాము. ఈ బఫెలో మిల్క్ అంటే బర్రె పాలు, ఇందులో కాంపోజిషను పిండి పదార్థాలు, ప్రోటీను, ఫ్యాటు, మినరల్స్, విటమిన్స్ ఉంటాయి. ఇందులో ఎక్కువ ఎయిటీ సెవెన్ పర్సెంట్ వాటరే ఉంటుంది. థర్టీ ఓన్లీ పదమూడు పర్సెంటే ఈ ఘన పదార్థాలు ఉంటాయి. ఈ ఘన పదార్థాలు అంటే ఇప్పుడు చెప్పిన నేను carbohydrate, protein, fat, minerals and vitamins. So మనం కార్బోహైడ్రేట్ గురించి తెలుసుకుందాము. కార్బోహైడ్రేట్, పాలలో ఉన్న కార్బోహైడ్రేట్ పేరు లాక్టోస్. కార్ పాలలో ఉన్న ప్రోటీన్ పేరు రెండు రకాలు, ఒకటి కేసిన్ ప్రోటీను, వే ప్రోటీను. పాలలో ఉన్న fat fat saturated fatty acids, poly unsaturated fatty acids. పాలలో ఉన్న అత్యధికంగా ఉన్న మినరల్ ఏంటంటే కాల్షియం. పాలల్లో అత్యధికంగా ఉన్న విటమిన్ ఏంటంటే బీ టూ విటమిన్, రైబోఫ్లేవిన్. పాలల్లో ఉండని విటమిన్ ఏంటంటే విటమిన్ సి. పాలల్లో ఉండని మినరల్ ఏంటంటే ఐరన్. ఐరన్, విటమిన్ సి పాలల్లో ఏ పాలల్లోనూ ఉండదు. సో ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ మరి నెక్స్ట్ పెరుగులో పెరుగులో ఉండేది ఎక్కువగా ఉండేది లాక్ ప్రోబయోటిక్ లాక్టోబాసిల్లస్ అసిడోఫిలస్. ఇందులో కార్బోహైడ్రేటు చాలా తక్కువగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. సో అసలు పాలు అనేది పెరుగుగా ఎలా మారుతుంది, దీని గురించి తెలుసుకుందాము. యాక్చువల్గా మనం పాలు తోడేస్తాము. ఒక పా పాలను ఒక ఫార్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ ఫార్టీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర వేడి చేసి కొంచెం తోడు పెరుగు తోడేస్తాము. ఆ పెరుగులో ఉన్న లాక్టోబాసిలస్ అసిడోఫిలస్ అనేది దీనిలో ఫార్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉన్న పాలల్లో గ్రోత్ అయ్యి ఒక ఎంజైమ్ను రిలీజ్ చేస్తుంది. ఆ ఎంజైమ్ అనేది ఇందులో ఉన్న కార్బోహైడ్రేట్ అనే లాక్టోస్ను బ్రేక్ చేసి గెలాక్టోస్ గ్లూకోజ్ మాలిక్యూల్స్గా డివైడ్ చేసి ఈ గెలాక్టోస్ గ్లూకోజ్ లాక్టిక్ యాసిడ్గా మారుతుంది. ఈ లాక్టిక్ యాసిడ్ అనేది ఆమ్ల వాతావరణంను క్రియేట్ చేయడం వల్ల ఇందులో ఉన్న ప్రోటీన్, రెండు రకాల ప్రోటీన్, కేసిన్ పాలలో ఉన్న casein protein, whey protein. Casein protein గడ్డగట్టి ఫ్యాట్ను కూడా గడ్డగట్టి క్లంపులాగా తయారవుతుంది. క్లంపుగా తయారవ్వడం వల్ల ఈ తెల్లగా ఉన్నదంతా కేసిన్ ప్రోటీనే. ఇది కేసిన్ ప్రోటీన్. కేసిన్ ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ప్రోటీన్లో ఎక్కువ ఉన్న కేసిన్ ప్రోటీన్ ఎక్కువగా ఉన్న పాలల్లో ఎక్కువ పెరుగు గడ్డగడుతుంది. కేసిన్ ప్రోటీన్ రకరకాల పాలల్లో డిఫరెంట్ డిఫరెంట్ శాతంలో ఉంటుంది. ఇప్పుడు కేసిన్ ప్రోటీన్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ కేసిన్ ప్రోటీన్ అనేది బాగా థిక్ జెల్ లైక్ స్ట్రక్చర్. మనం ఈ పెరుగు తిన్నప్పుడు రెండు రకాల ప్రోటీన్, కేసిన్ ప్రోటీను, పైన తేలేది వే ప్రోటీను. ఈ కేసిన్ ప్రోటీన్ అనేది మన స్టమక్లో ఫైవ్ సిక్స్ అవర్స్ కంటిన్యూస్గా జెల్ లాగా ఉంటుంది. దాని నుంచి అమైనో యాసిడ్స్ స్లోగా రిలీజ్ అవుతాయి. అదే వే ప్రోటీను ఫాస్ట్గా ఉన్న ఉన్న ఎంత పర్సెంట్ అయితే వే ప్రోటీన్ ఉందో డబ్ల్యూహెచ్ఈవై వే ప్రోటీన్ ఫాస్ట్గా డైజెషన్ అయ్యి బ్లడ్లోకి వెంటనే వెళ్ళిపోతుంది. సో డిఫరెంట్ కాంపోజిషన్లో కొందరు కొన్ని పాలల్లో whey protein, casein protein different different శాతాల్లో ఉంటాయి. బర్రె పాలల్లో casein protein eighty five percent ఉంటుంది. ఆవు పాలల్లో casein protein seventy five percent, goat మిల్క్లో camel మిల్క్లో sixty five percent casein protein, తల్లిపాలల్లో casein protein forty పర్సెంటే ఉంటుంది. వే ప్రోటీన్ అని గురించి తెలుసుకుందాం. వే ప్రోటీన్ అనేది ఇన్స్టంట్ ఎనర్జీ. ఇప్పుడు మెయిన్గా మా body builders, muscles muscle development కోసం ఎంతైతే వే ప్రోటీన్ ఎక్కువ ఉంటుందో అంత తొందరగా ఎనర్జీ క్రియేట్ అవుతుంది, ఎనర్జీ సప్లై అవుతుంది. సో వే ప్రోటీన్ ఎక్కువగా ఉన్న పాలు ఇంపార్టెంట్. అందుకే ఇక్కడ వే ప్రోటీన్ అనేది తల్లిపాలలో ఎక్కువగా ఉంటుంది. వే ప్రోటీన్ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది తల్లిపాలలో, ఫార్టీ పర్సెంట్ మాత్రమే కేసిన్ ప్రోటీన్ ఉంటుంది తల్లిపాలలో. సో అందుకే ఈ బేబీలో సిక్స్టీ పర్సెంట్ ఉన్న వెయిట్ ప్రోటీన్ వెయి ప్రోటీన్ ఉండడం వల్ల బేబీస్ తొందరగా గ్రోత్ అవుతాయి. ఎందుకంటే వెయి ప్రోటీన్ అనేది ఇన్స్టంట్ ఎనర్జీ, ఫాస్ట్ ఎనర్జీని తొందరగా మన స్టమక్లోంచి బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. అదే కేసిన్ ప్రోటీన్ ఒక జెల్ లాగా ఫోర్ ఫైవ్ అవర్స్ ఉంటుంది స్టమక్లో. సో ఇక్కడ ఆ బర్రె పాలల్లో కేసిన్ ప్రోటీన్ ఎయిటీ పర్సెంట్ ఉండడం వల్ల గర్రెపాల తోడేసినప్పుడు గడ్డ గట్టి అవుతుంది బాగా. ఆవు పాలలో ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా గడ్డ తక్కువ ఉంటుంది.
ఈ పైనున్న పైనున్న వాటర్ అనేది వే ప్రోటీన్. ఇది ఎప్పుడు మనం గడ్డ కట్టినాక ఎక్కువగా మనం పార ఈ వాటర్ అనేది పారిపో పార పారబోయొద్దు. ఇది ఉన్నది పెరుగులో పెరుగు ఫామ్ అయినాక పైన వాటర్లో వే ప్రోటీన్ ఉంటుంది. దాన్ని చాలామంది పారబోస్తుంటారు, ఇది చాలా తప్పు. ఆ వే ప్రోటీన్ మనం వాడాలా. వా మనం వాటర్ ఎప్పుడు పెరుగు తోడుకున్నాక వా వే ప్రోటీన్ను మనం పారేయకూడదు. ఇది కేసిన్ ప్రోటీన్. కేసిన్ ప్రోటీన్ గురించి మేము తెలుసుకున్నాము. అసలు ఈ ఈ అసిడిక్ వాతావరణం అనేది ఇప్పుడు మామూలుగా పాలు ఆరు ఏడు గంటలు మనం ఫర్మెంట్ అంటే తోడేస్తున్నాం. ఇంకా ఎనిమిది తొమ్మిది గంటలు అయిందనుకోండి, ఏమవుతుందంటే ఈ అసిడిక్ వాతావరణంలో ఈ పాలల్లో ఉన్న కార్బోహైడ్రేట్ లాక్టోజ్ మొత్తము బ్రేక్ అయ్యి ఈ లాక్టిక్ యాసిడ్ బ్యాసిల్లస్ వల్ల acidic lactic acid acid form అయ్యి ఎక్కువ పిహెచ్ తక్కువ అయిపోయి ఎక్కువ తోడుండడం వల్ల ఎక్కువ పుల్లగా పెరుగు అవుతుంది. సో అందుకే తోడు సిక్స్ are eight hours మాత్రమే ఉంచాలి. దాని తర్వాత మనం ఫ్రిడ్జ్లోకి షిఫ్ట్ చేయడము, ఎందుకంటే టెంపరేచర్ డౌన్ అయితే ఈ ఫర్మెంటేషన్ ఎక్కువ కాదు. So six to eight hours తర్వాత మనం టెంపరేచర్ను తగ్గించే వాతావరణంలో ఉంచేసేయాలి. ఎందుకంటే లేకపోతే ఉన్న ఉన్న యాసిడ్ ఎక్కువ అయిపోయి టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ తోడున్నది అనుకోండి, యాసిడ్ ఎక్కువ పుల్లగా అవుతుంది. దానివల్ల ఇంకా పిహెచ్ డ్రాప్ అయ్యి యాసిడిటీ రావడం ప్రాబ్లం అవుతుంది. సో పుల్ల పెరుగు రావడానికి కారణము టెన్ ట్వెల్వ్ అవర్స్ తోడు ఉండడం వల్ల. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పాలల్లో ఇప్పుడు ఆవు పా బర్రె పాలల్లో గడ్డ కేసిన్ ప్రోటీన్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ తెల్ల గడ్డ ఎక్కువ గడ్డ పెరుగు లాగా అవుతుంది. ఆవు పాలల్లో కొంచెం తక్కువ గడ్డ అవుతుంది. నెక్స్ట్ గో గోట్ మిల్క్లో ఇంకా only sixty percent casein protein ఉండడం వల్ల గడ్డ తక్కువ అవుతుంది మేక పాలల్లో. సో మెయిన్గా ఇక్కడ వే ప్రోటీన్ అనేది ఇంపార్టెంట్. ఎంతైతే ఎక్కువ ఎక్కువసేపు నెక్స్ట్ ఫ్యాట్ గురించి డిస్కస్ చేద్దాం. ఫ్యాట్ అనేది saturated fatty acids, poly unsaturated fatty acids, రెండు రకాల ఫ్యాటీ యాసిడ్స్, అవి ఎంజైమ్స్, డైజెషన్, ఇవన్నీ ఇందులో ఉన్న గడ్డలు casein protein and fatty acid mix అయ్యి ఒక క్లంప్ లాగా తయారవుతుంది. సో ఇది మెయిన్గా ఎనర్జీకి. నెక్స్ట్ విటమిన్స్ గురించి చర్చిద్దాం. విటమిన్స్ ఇందులో ఉన్న ఎక్కువ vitamin B two B two ఈ బీ టూ విటమిన్ ఇందులో ఎక్కువగా ఉంటుంది రెండిట్లోనూ. కాల్షియం కాల్షియం మినరల్ కాల్షియం అనేది రెండిట్లోనూ ఈక్వల్గానే ఉంటుంది. కాకపోతే కాల్షియం ఎందులో మనకు మనం తినడం వల్ల ఎందులో ఎక్కువ అవైలబిలిటీ, మనం స్టమక్లో తిన్నాక కాల్షియము స్టమక్లోంచి బ్లడ్లోకి తొందరగా పోవడానికి ఉపయోగపడేది ఏంటంటే పెరుగు. ఈ కాల్షియం మనం తిన్న మనం తాగినప్పుడు కాల్షియము బ్లడ్లోకి ఎంటర్ కావాలంటే అసిడిక్ ఆమ్ల వాతావరణం అవసరం. ఈ ఆమ్ల వాతావరణము ఎక్కువగా పెరుగులో ఉంటుంది, ఎందుకంటే లాక్టిక్ యాసిడ్ ఉన్నది కనుక యాసిడ్. సో ఈ ఆమ్ల వాతావరణంలో కాల్షియము స్టమక్లోంచి బ్లడ్లోకి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఇందులోనూ కాల్షియం సేమ్ ఉంది, ఇందులోనూ కాల్షియం సేమ్ ఉంది. కాకపోతే ఇందులో ఇది అసిడిక్ ఎన్విరాన్మెంట్ తక్కువగా ఉంటుంది, ఇది ఆమ్ల వాతావరణం ఎక్కువగా ఉండడం వల్ల ఉన్న కాల్షియం తొందరగా రక్తంలోకి స్ప్రెడ్ అవుతుంది. సో దీనివల్ల కాల్షియం ఎక్కువగా అవైలబిలిటీ ఉంటుంది పెరుగు తినడం వల్ల.
నెక్స్ట్ ఇంకోటి, ఇది పెరుగు వల్ల లాభాలు. మనకి ఈ పెరుగు అనేది ఈ కార్బోహైడ్రేట్ పిండి పదార్థం అనే లాక్టోజు మొత్తం యూటిలైజ్ అయిపోయి బ్రేక్ అయిపోయి లాక్టిక్ యాసిడ్గా ఫామ్ అవడం వల్ల ఇందులో లాక్టోజ్ కంటెంట్ అనే తక్కువ ఉంటుంది. సో ఈ పాలలో లాక్టోజ్ ఎక్కువగా ఉంటుంది. ఈ లాక్టోజ్ అనేది తాగేటప్పుడు మనము లాక్టేజ్ అనే ఎంజైము మన పేగుల గోడలలో ఉండి ఈ దీన్ని డైజెషన్ చేస్తుంది. అదే ఇక్కడికి వచ్చేవరకు తోడొచ్చేవరకు లాక్టేజ్ లాక్టోజ్ అనేది మొత్తము యూజప్ అయిపోయి అసిడిక్ ఎన్విరాన్మెంట్లోకి లాక్టిక్ యాసిడ్లాగా మారిపోతుంది. కనుక ఇందులో లాక్టోజ్ పిండి పదార్థం ఉండదు పెరుగులో. సో ఇది లాక్టోజ్ ఇంటాలరెన్స్. కొందరికి పాలు పడవు, పాలు పడవు, పాలు తాగగానే బ్లోటింగ్, గ్యాస్ ఎక్కువ కావడం, లూజ్ మోషన్స్ కావడం, కడుపు నొప్పి రావడం ఉంటుంది. ఇది ఎందుకంటే దీన్ని ఏమంటారు అంటే లాక్టోజ్ ఇంటాలరెన్స్ అంటారు. ఈ లాక్టోజ్ ఇంటాలరెన్స్ కొందరికి కొన్ని కొన్ని జెనెటికల్గా రావచ్చు, కొన్ని అక్వైర్డ్గా రావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు. సో వీళ్ళు వైరల్ ఇన్ఫెక్షన్ జెనెటికల్గా ఉన్నప్పుడు వాళ్ళు పాలు తాగరు, తాగితే కడుపు నొప్పి వస్తుంది. సో అయినా మళ్ళీ లాక్టేజ్ అనే ఎంజైము లాక్టోజ్ను డైజెషన్ చేయడానికి ఉపయోగపడే lactase enzyme thirty five forty years రాగానే ఆ ఎంజైమ్ కంటెంట్ తగ్గిపోతుంది. సో దానివల్ల ఎక్కువ పెద్ద వయసు ఉన్న వాళ్ళు పెరుగు తీసుకోవడమే బెస్ట్ పాలకన్నా. పాల వల్ల ఈ లాక్టేజ్ అనే ఎంజైమ్ ఏజ్ గడిచిన కొద్దీ దాని క్వాంటిటీ మన బ్ర ఇంటెస్టైన్ బ్రష్ బార్డర్లో చాలా తక్కువగా ఉంటుంది. కావున పెరుగు తీసుకోవడము పెద్ద వయస్కుల్లో ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ పా పాల కన్నా పెరుగే చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకుందాం. ఎందుకంటే ఇందులో కాల్షియం ఎక్కువ ఉపయోగపడుతుంది, ప్రోటీన్ అనేది casein protein protein casein protein ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో అసిడిక్ ఎన్విరాన్మెంట్ అంటే లాక్టోబాసిల్లస్ అసిడోఫిలస్ అనే ప్రోబయోటిక్ ఉంటుంది. ఇందులో లాక్టోబాసిల్లస్ అసిడోఫిలస్ ప్రోటీన్ పాలల్లో ఉండదు. సో ఈ లాక్టోబాసిల్లస్ అసిడోఫిలస్ అనే ప్రోబయోటిక్ ఎందుకు ఉపయోగము? మన ఇది ఇంటెస్టైన్లోకి వెళ్ళి మంచి బ్యాక్టీరియా, ఇది ఇది చెడు బ్యాక్టీరియాను డిస్కరేజ్ చేసి అట్లా వి విటమిన్స్ను బీ ట్వెల్వ్ అట్లాంటి విటమిన్స్ను ప్రొడ్యూస్ చేయడానికి మళ్ళీ ఇమ్యూనిటీ వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి పెరుగు ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న ప్రోబయోటిక్ వల్ల ఇట్లా gut health, gut immunity develop అవుతుంది. సో మనకు తొందరగా ఎక్కువ ఎనర్జీ పిల్లలు ఈ లాక్టోజ్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఇది పిల్లలు తీసుకోవచ్చు. పెద్ద వయసులో మాత్రం పెరుగు మాత్రమే తీసుకోవడమే బెటరు. నెక్స్ట్ సో పాలల్లో ఇప్పుడు బర్రె పాలల్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే మళ్ళీ నూట పదిహేడు క్యాలరీస్ ఉంటాయి. అదే ఒక హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్ ఆవు పాలు hundred M L goat milk hundred M L mother మిల్క్లో sixty seven kilo calories మాత్రమే ఉంటాయి. ఎక్కువగా ఈ బర్రె పాలు, ఆవు పాలు, మేక పాలు, హ్యూమన్ మిల్క్ వీటిలో ఎక్కువగా ప్రోటీను ఎక్కువ ఫ్యాటు ఉండేది బఫెల్లో బర్రె పాలల్లో ఉంటుంది. కానీ కార్బోహైడ్రేటు వే ప్రోటీను ఎక్కువగా ఉన్న పాలు ఏంటంటే మదర్ MILK, ఉమెన్ మిల్క్లో కార్బోహైడ్రేట్ ఎక్కువగా ఉంటుంది కనుక ఎక్కువ తొందరగా ఎనర్జీ ఉంటుంది బేబీస్కు. అండ్ వే ప్రోటీన్ తల్లిపాల్లో సిక్స్టీ పర్సెంట్ ఉండడం వల్ల తొందరగా ఎనర్జీకి బేబీకి డెవలప్ అయ్యి బేబీకి ఉపయోగపడుతుంది. సో అన్నిటికన్నా పాలు తల్లిపాలు ఇంపార్టెంట్. నెక్స్ట్ బఫెలో మిల్క్లో ఎక్కువ ఎనర్జీ ఉండడం, ఎక్కువ ప్రోటీన్ లెవెల్ కూడా ఈ casein, whey protein, total protein content buffalo మిల్క్లో ఎక్కువగా ఉండి కౌ మిల్క్లో తక్కువగా ఉంటుంది. ఎక్కువ ఎనర్జీని కౌ బఫెలో MILK ఎక్కువ ఎనర్జీని ఇస్తుంది. నెక్స్ట్ పా కౌస్ మిల్క్లో తక్కువ ఎనర్జీ, అరవై ఓన్లీ హండ్రెడ్ ఎంఎల్కు సిక్స్టీ సెవెన్ క్యాలరీస్ మాత్రమే కౌస్ MILK ఇస్తుంది. సో హై ఈ ఈ కౌస్ MILK హండ్రెడ్ ఎంఎల్, ఆవు పాలు hundred M L, mother milk hundred M L తీసుకుంటే రెండు సెవెన్ సిక్స్టీ సెవెన్ క్యాలరీసే ఉంటాయి. సో అందుకే సిమిలర్గా mother milk cow milk same ఉంటుంది. బర్రె పాలు కొంచెం క్యాలరీస్ నూట పదిహేడు క్యాలరీస్ ఇస్తాయి వన్ హండ్రెడ్ ఎంఎల్లో. సో అందుకే ఇది అది highly energyfying, buffalo milk is highly energyfying. So దీనివల్ల ఇప్పుడు ఇవి డిఫరెన్సెస్ తెలుసుకున్నాము. ఇప్పుడు మనం ఏదనేది మనకు తెలుసుకున్నాం కనుక ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఈ కమర్షియల్ అవైలబుల్ పాల గురించి, రకరకాల కమర్షియల్ పాలు ఉన్నాయి. హోమోజినైజ్డ్ MILK అంటారు, స్కిమ్డ్ MILK అంటారు, toned milk, double toned milk, ఇంకా వెజిటేబుల్ MILK, వీటి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. Keep follow Mamatha multi speciality hospital channel. Jai Hind. Thank you.